ఏడాది కాలంగా రైతులకు రుణాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతూ ఇల్లందు యూనియన్ బ్యాంక్లో దళారీ వ్యవస్థ పెరిగి దళారులు చెప్పిన వారికి రుణాలు ఇస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయమై బ్యాంక్ మేనేజర్ దృష్టికి తీసుకువెళ్తూ దళారీలు చెప్పిన వారికి రుణాలు వస్తున్నాయని ప్రశ్నించినందుకు రైతులను బయటికి వెళ్లిపోమని దురుసుగా ప్రవర్తించారని బ్యాంక్ మేనేజర్ తీరు నిరసిస్తూ ఇల్లందు పట్టణ ప్రధాన రహదారిపై రైతులు నిరసన వ్యక్తం చేశారు. వీరికి CPI ML new democracy party రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు పార్టీ శ్రేణులు సంఘీభావం తెలిపారు.
మేనేజర్ దౌర్జన్యం సస్పెండ్ చేయాలి యూనియన్ బ్యాంక్ మేనేజర్ ని వెంటనే యూనియన్ బ్యాంక్ మేనేజర్ ని వెంటనే రైతులపై దౌర్జన్యాలకు పాల్పడుతున్న యూనియన్ బ్యాంక్ మేనేజర్ ని వెంటనే
మేనేజర్ దౌర్జన్యం, రైతులపై బ్యాంకు మేనేజర్ దౌర్జన్యం, రైతులపై బ్యాంకు మేనేజర్ దౌర్జన్యం, అవినీతికి పాల్పడుతున్న బ్యాంకు మేనేజర్
బ్యాంకు మేనేజర్ ని వెంటనే రైతులపై దౌర్జన్యానికి పాల్పడుతున్న యూనియన్ బ్యాంక్ మేనేజర్ ని వెంటనే రైతులపై యూనియన్ రైతులపై దౌర్జన్యానికి పాల్పడుతున్న యూనియన్ బ్యాంక్ మేనేజర్ ని వెంటనే రైతులకు బ్యాంకు రుణాలు వెంటనే రైతు రైతులకు బ్యాంకు రుణాలు వెంటనే.
ఏనా మేము ఎక్కడైనా మాట జారామా? మేము విషయాన్నే చ- వీడియో తీస్తారు, తీస్తే తీయొద్దని మాకు చెప్పొచ్చు. కానీ మీరు ఒక అధికారి అయి ఉండి మీరే మీదికి పోతే ఎట్లా? మీదికేం పో మీ.